వృషభ రాశి వారికి నక్క తోక తొక్కినట్లే మార్చి 25, 26, 27 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వీరు వినబోతున్న 5 శుభవార్తలేంటో చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకు ఇంత అదృష్టవంతులు అని చెప్పి చెప్పాల్సి వచ్చింది అంటే కనుక వీరు పుట్టిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలలో పెరిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి కూడా అంటే వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను చూశారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వీరికి అదృష్టం అనేది చాలా చాలా పట్టబోతోంది అని చెప్పి చాలా దర్జాగా హుందాగా బ్రతకబోతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే గతం గతహ అని చెప్పి గతాన్ని మర్చిపోయి ఎప్పుడైతే వృషభ రాశి వారు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి, నాకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి అని చెప్పి వాళ్ళ మనస్సులో ఫిక్స్ అవుతారనమాట. వృషభ రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా హుందాగా ఉంటుందండి. ఎందుకంటే వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో, ఎద్దు కూడా చూడటానికి ఎలా ఉంటుంది? చాలా శక్తివంతమైనదిగా, చాలా భయంకరంగా. అంటే ఎద్దు దగ్గరికి గబక్కన ఎవరన్నా వెళ్ళాలి అంటే వెళ్ళలేరనమాట. ఎందుకంటే అది చాలా భయంకరంగా ఉంటుంది. అమ్మో దగ్గరికి వెళ్తే పొడుస్తుందేమో అట్లా ఉంటుందన్నమాట. దానికంటూ ఒక దర్జా, అంటే ఇక్కడ నేను నెగిటివ్గా చెప్పట్లేదండి, పాజిటివ్గా ఆలోచించండి. దానికంటూ ఒక రకమైన హుందాతనం అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా వారు అనుకున్న స్థానానికి చేరడం కోసం ఎంతో కష్టపడతారు. అన్ని కష్టాలను దాటుకొని ఎంత గట్టిగానైనా ప్రయత్నించి అనుకున్న స్థాయిలోకి వెళ్ళి కూర్చుంటారనమాట. అంతటి గొప్ప పట్టుదల అనేది వృషభ రాశి వారికి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వృషభ రాశి వారి లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు. ఈ వృషభ రాశి వారు తల్లిదండ్రులను కానీ తోబుట్టువులని కానీ ఎంత ప్రేమగా చూసుకుంటారో అంతకంటే రెట్టింపుగా భార్యాబిడ్డల్ని చూసుకుంటూ ఉంటారనమాట. వీరి యొక్క మనసు అనేది చాలా మంచి మనసు అండి. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసులోనే ఉంచుకుంటారు. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా ఆ కష్టాన్ని పంచుకోరనమాట. అంటే నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టంతో నేను బాధపడుతున్నాను అని చెప్పి ఎదుటి వారితో ఎప్పుడూ కూడా చెప్పరనమాట. వీరి యొక్క కష్టాన్ని పాపం వీరి మనసులోనే ఉంచుకొని ఎవ్వరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్య నైట్ పడుకున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటారనమాట. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం.
చూడటానికి చాలా దర్జాగా హుందాగా కనిపించినప్పటికీ కూడా వీరిది చాలా చాలా సున్నితమైన మనస్తత్వం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుందన్నమాట. ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ, లేదా పెద్ద వ్యాపారాలు చేస్తున్నా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపును మేము ఏర్పరచుకోవాలి అని చెప్పి వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానం కూడా చాలా గట్టి పట్టుదల, అంటే ఆ యొక్క తండ్రి లాగానే లేదా వృషభ రాశి వారి తల్లి అయితే కనుక ఆ తల్లి లాగానే చాలా గట్టి పట్టుదలతోటి ఏ పనైనా కానీ చేయడానికి ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వృషభ రాశి వారికి అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటున్నాయి. దానికి కారణం వృషభ రాశి వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు పడుతున్న కష్టాన్ని చూసి, వీరు కుటుంబానికి ఇచ్చే విలువ గౌరవాన్ని చూసి, కుటుంబాన్ని చూసుకునే అంటే కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవడాన్ని చూసి, డబ్బు సంపాదించడాన్ని చూసి అందరూ కూడా అనుకున్నది ఏంటి అంటే వీరు చాలా సంపాదిస్తున్నారు, వీరికి చాలా డబ్బు ఉంది, వీరు చాలా ఇదిగా ఉంటారు అని చెప్పి అలా అయిన వాళ్ళల్లోనే, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అయిన వాళ్ళల్లోనే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట ఎప్పుడు. కాబట్టి వీరి మీద కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వృషభ రాశి వారు తీసేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, లేదా తలనొప్పిగా ఉండడం, ఏ పని చేయకపోవడం, కొంచెం సోమరితనంగా అనిపించడము, లేజీగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా అనిపించి పనిని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. చేసే పని మీద శ్రద్ధ అనేది తక్కువగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి శనివారం కానీ ప్రతి ఆదివారం కానీ ఉప్పు ఆవాలతో దిష్టిని తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా వారానికి ఒకసారో నెలకు ఒకసారో చేస్తూ ఉండడం వల్ల వీరి మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్తంత కోపాన్ని తగ్గించుకొని కాస్తంత అంటే ఆ కోపం వల్ల శత్రువులు ఎక్కువగా ఉంటారనమాట. ఏదైనా కానీ ఒక మాట వచ్చి వీరికి ఏదన్నా కోపం వస్తే ఎదుటి వారు ఎంతటి వారు, వారితో మనకి ఎన్ని సంవత్సరాలుగా పరిచయం ఉంది, వారు ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు, ఇటువంటివన్నీ కూడా ఆలోచించకుండా వెంటనే నోరు జారేస్తూ ఉంటారు అవతలి వారి మీద. కాబట్టి అయిన వాళ్ళల్లో కూడా వీరికి శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక నా కోపమే నాకు శత్రువుగా మారుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకొని కాస్తంత కోపాన్ని తట్టుకొని, అంటే ఆ కోపాన్ని దిగమింగుకొని మంచిగా నలుగురితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక వృషభ రాశి వారికి శత్రువులు ఎక్కువ కాబట్టి ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఈ రోజుల్లో కనిపెట్టడం చాలా కష్టం కదండి. ఎందుకంటే మన వెంటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మన వెనుక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, మన ముందు ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఇప్పటి రోజుల్లో కనిపెట్టడం అయితే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా కానీ ఎదుటి వారితో పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోమాకండి. మీకు వచ్చే ఆదాయం కానీ, మీరు కుటుంబాన్ని చూసుకునే తీరు కానీ, మీ బిడ్డలకు పెట్టుకునే డబ్బు ఖర్చు కానీ, ఇటువంటివన్నీ కూడా ఎదుటి వారితో షేర్ చేసుకోమాకండి. మీకంటూ కొంచెం పర్సనల్స్గా ఉంచుకుంటే, అవి ఎదుటి వారికి చెప్పకుండా ఉంటే మీ యొక్క బలం ఏంటో మీ యొక్క బలహీనత ఏంటో ఎదుటివారు తెలుసుకోకుండా ఉంటారు. దానివల్ల మీరు కొంచెం సేఫ్ అవుతారనమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక పనిని చేసేటప్పుడు కాస్త గోమాత పూజ చేసుకొని ఆ పనిని ప్రారంభించడము, అంటే గోమాతకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని పదార్థాన్ని చక్కగా పెట్టి పూజించుకోవడము, పూజించుకున్న తర్వాత ఆ ముఖ్యమైన పనులు మొదలు పెట్టుకుంటూ ఉండడము, లేకపోతే కనుక శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించి రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగిస్తూ ఉండడము, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకున్న ఆ జాతక దోషాలు ఏవైనా ఉంటే కనుక ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా మీరు చేసే పనిలో మంచి కలుసుబాటుతనం అనేది వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకుండా చక్కగా ఈ రకంగా దైవనామ స్మరణ చేసుకుంటూ ప్రతి నిత్యం కూడా పూజ చేసుకొని మీరు చేసుకున్న పనులు అన్నీ కూడా సక్రమంగా జరగాలని సంకల్పం చేసుకుంటూ ప్రతిరోజు పనిని కనుక మీరు ఆ యొక్క అంటే ప్రతిరోజు పనిని కనుక మీరు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అని అంటే కనుక ఎందుకు చెప్పాము అంటే, ఇందాకే నేను చెప్పాను, మీ యొక్క బలం కానీ మీ యొక్క బలహీనతలు కానీ ఎదుటి వారితో చెప్పుకోకండి. మీరేంటంటే కల్లా కపటం లేని మంచి మనసున్నవారు. మీరు ఏదైనా కానీ నలుగురితో పనిచేసుకుంటూ ఉంటారు, కానీ వారు ఏంటంటే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఏదైనా కానీ మీకు మంచి జరగాలి అంటే ఆ మంచి ఏ విధంగా చేసి ఆపాలా అని చెప్పి చూస్తూ ఉండే నలుగురు మధ్యలో మీరు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూస్తేనే మీకు అంతా మంచి జరుగుతుంది అన్న ఒకే ఒక్క ఇదితోటి మీకు ఈ మాట అయితే చెప్పడం జరిగింది. ఒకటవది ఏంటి అంటే కనుక శుభవార్త, మీరు ఇంటి స్థలాన్ని కొనడానికి ప్రయత్నిస్తుంటారు. ఆ ప్రయత్నం అనేది సఫలం అవుతుంది. అంటే మీకంటూ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో మీరు స్థలాలు చూస్తారు. మీకు అనుకూలమైన స్థలాన్ని మంచి రేటుతో కొని ఆ స్థలంలో మీరు మీకు నచ్చినటువంటి నూతన గృహాన్ని ఏర్పరచుకుంటారు. ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినట్లుగా ఇంటిని నిర్మించుకోవాలి అనే కోరిక ఉంటుంది. ఆ కోరిక అనేది నెరవేర్చుకోవడం నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీ ఇంట వివాహ బాజాలు అంటే పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయన్నమాట. ఎవరైతే వృషభ రాశి వారు ఇంతవరకు వివాహం కాని వారు ఉన్నారో, ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినా కుదరడం లేదు అని విసిగి వేసారిపోయి ఉన్నారో, ఇప్పటి నుంచి వారు కనుక ప్రయత్నాలు మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట వివాహ బాజాలు మోగుతాయన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీకున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదండి. ఏ మనిషికైనా కానీ డబ్బు కావాలా ఆరోగ్యం కావాలా అంటే ఆరోగ్యమే కావాలి అని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యం ఉంటే ఎంత డబ్బైనా కానీ సంపాదించుకోవచ్చు కాబట్టి ఆరోగ్యం మీకు అనుకూలించబోతోంది అని చెప్పి ఇది మూడవ శుభవార్త అన్నమాట. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక ఎవరైతే వృషభ రాశి వారిలో నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులు కనుక ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్స్ రావడం, జీతం పెరగడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గ ప్రయత్నాలు చిన్న చిన్న ఉంటే అవి చేసుకోండి. ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక వృషభ రాశి వారు పిల్లల చదువుకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అంటే ఇప్పుడు ఈ జరుగుతున్న కాంపిటీషన్ ఎగ్జామ్స్లో అంటే పబ్లిక్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదా, వాటిట్లో మీ పిల్లలకి మంచి మార్కులు మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యి వారు ఒక గుడ్ స్కోర్ అంటే ఒక మంచి స్కోర్ని అయితే సంపాదించబోతున్నారు. అది విని మీరు చాలా సంతోషపడిపోతారనమాట. ఇది కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది. ముఖ్యంగా ఏప్రిల్ మే నెలలో అయితే జరుగుతాయి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు వినాల్సిన 5 శుభవార్తలు అయితే విన్నారు కదండి. ఇక 25, 26, 27 ఈ 3 రోజులలో వృషభ రాశి వారికి ముందుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చూసుకుంటే ఆర్థికంగా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే ఈ 3 రోజుల్లో చాలా గట్టిగా ఉందండి. ఈ యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకి సంబంధించి ఊరి ప్రయాణాలు అయితే ఈ 3 రోజుల్లో ఒక రోజు అయితే ఖచ్చితంగా తగులుతాయి, ప్రయాణం చేస్తారు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. ఇక సంతాన పరంగా చాలా బాగుంటుంది అనమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు కూడా వీరు చదివిన సబ్జెక్టుల్లో మంచి మార్కులు రావడం, చక్కగా ఎగ్జామ్స్ రాసి రావడము, చదువుకునే పిల్లలైతే చక్కగా చదువుకోవడం, చదువు వీరికి బాగా అనుకూలంగా రావడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాటి నుంచి కూడా ఉపశమనం లభించి చక్కగా ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్కి కూడా ఈ 3 రోజులు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ 3 రోజుల్లో మీకు ఏ రకంగా చూసుకున్నా కూడా ఎటువంటి నష్టాలు కానీ దుఃఖాలు కానీ ఏమీ లేవండి. చక్కగా సవ్యంగా సక్రమంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. మరి విన్నారు కదా ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటుంది, మీరు వినాల్సిన 5 శుభవార్తలు ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.